దేశంలోని కోటి మందికి పైగా gig వర్కర్లకు కేంద్రం త్వరలోనే శుభవార్త చెప్పనుంది. గిగ్ వర్కర్లకు ప్రత్యేక పెన్షన్ పథకాన్ని అమలు చేసేందుకు కేంద్ర కార్మిక శాఖ రూపకల్పన చేస్తున్నట్లు తెలుస్తోంది. గిగ్ వర్కర్లకు సంబంధించి కేంద్ర బడ్జెట్ లోనూ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కీలక ప్రకటనలు చేశారు. ఇక త్వరలోనే వారి కోసం ప్రత్యేక పెన్షన్ పథకాన్ని తీసుకొచ్చే యోచనలో ఉంది.
కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం గిగ్ వర్కర్లకు త్వరలోనే గుడ్ న్యూస్ చెప్పనుంది. దేశంలోని వివిధ ఆన్లైన్ వేదికల్లో పనిచేస్తోన్న కోటి మందికి పైగా గిగ్ వర్కర్ల కోసం ప్రత్యేక పింఛన్ పథకాన్ని అమలు చేసేందుకు మోదీ ప్రభుత్వం సన్నద్ధమవుతోంది. ఇందులో భాగంగా త్వరలోనే కార్మిక శాఖ ఈ ప్రతిపాదనను కేంద్ర కేబినెట్ పరిశీలనకు పంపనున్నట్లు తెలుస్తోంది. గిగ్ వర్కర్లు విధి నిర్వహణలో క్రమంగా చేసే ప్రతి లావాదేవీలో నుంచి కొంత మొత్తాన్ని సామాజిక భద్రతా చెల్లింపు కింద పింఛన్ ఖాతాలో జమ చేస్తారు. ఈ పథకం అమల్లోకి వస్తే దేశంలోని కోటి మందికి పైగా గిగ్ వర్కర్లకు పింఛన్ రూపంలో ప్రయోజనం కలగనుంది. ఆర్థిక అవసరాల కోసం కొన్ని రోజులు లేదా కొన్ని గంటలు Swiggy, Rapido, Ola, Zomato, Uber, Amazon వంటి ఆన్లైన్ సర్వీసుల్లో పనిచేసే వారిని గిగ్ వర్కర్లు అంటారు. వీరి పని తాత్కాలికం, ఆదాయము తాత్కాలికమే. అంతేకాదు, కనీసం వీరికి నెలవారీ వేతనం కూడా లభించదు. అందుకే అలాంటి వారికి ప్రయోజనం కల్పించడమే లక్ష్యంగా కేంద్రం కొత్త పథకాలను తీసుకువస్తోంది. గిగ్ వర్కర్ల ద్వారా జరిగే ప్రతి సర్వీసు లావాదేవీ నుంచి సామాజిక భద్రతా చెల్లింపు కోసం ఎప్పటికప్పుడు నిర్దిష్ట శాతంలో మొత్తాన్ని కేంద్ర కార్మిక శాఖ స్వీకరించనుంది. ప్రతి లావాదేవీపై ఎంత శాతాన్ని పింఛను కోసం సేకరించాలనే దానిపై ప్రభుత్వం ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదు. అయితే వస్తు సేవల పన్ను తరహాలో ఈ మొత్తాన్ని ఆన్లైన్ సర్వీసుల సంస్థల బిల్లుల నుంచి నిర్బంధంగా సేకరిస్తారు. గిగ్ వర్కర్లు రెండు లేదా అంతకంటే ఎక్కువ ఆన్లైన్ సర్వీసుల కోసం పనిచేసినా ఈ పింఛను పథకం ద్వారా లబ్ధి పొందేందుకు అవకాశం కల్పించనుంది. గిగ్ వర్కర్ల కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చే ప్రత్యేక పింఛన్ పథకంలో భాగంగా వారికి మరిన్ని సదుపాయాలు కల్పించనుంది. గిగ్ వర్కర్ల పింఛన్ ఖాతాలో జమయ్యే డబ్బును విత్డ్రా చేసుకునేందుకు వారికి రెండు ఆప్షన్లు ఇవ్వాలని ప్రభుత్వం యోచిస్తోంది. గిగ్ వర్కర్లు ఉద్యోగం మానేసే సమయానికి పింఛన్ ఖాతాలో జమయ్యే డబ్బుపై వచ్చిన వడ్డీ ఆదాయాన్ని విత్డ్రా చేసుకోవడం మొదటి ఆప్షన్. పింఛన్ ఖాతాలో జమైన డబ్బును కొన్ని ఈఎంఐలుగా విభజించుకుని విడతల వారీగా ఆ మొత్తాన్ని బ్యాంకు ఖాతాలో పొందడం మరో ఆప్షన్. ఇటీవల ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లోనూ గిగ్ వర్కర్లకు సంబంధించి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కీలక ప్రకటనలు చేశారు. గిగ్ వర్కర్లకు గుర్తింపు కార్డులను అందించడం సహా ఈ శ్రమ్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తామని ప్రకటించారు. అలాగే ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన ద్వారా గిగ్ వర్కర్లకు ఆరోగ్య భద్రత కల్పిస్తామని నిర్మలా సీతారామన్ వెల్లడించారు. 2021 ఆగస్టులో ఈ శ్రమ్ పోర్టల్ను ప్రారంభించారు. అసంఘటిత రంగంలోని కార్మికుల వివరాలు నమోదు కోసం వారికి సహాయ సహకారాలను అందించేందుకు ఈ శ్రమ్ పోర్టల్ను తీసుకువచ్చారు. దీని ద్వారా ఇప్పటికే చాలా మంది కార్మికులకు యూనివర్సల్ అకౌంట్ నెంబర్ను మంజూరు చేశారు. అసంఘటిత రంగ కార్మికుల వివరాలతో నేషనల్ డేటాబేస్ ఆఫ్ ఆర్గనైజ్డ్ వర్కర్స్ను రూపొందించారు. అసంఘటిత రంగ కార్మికుల వివరాలతో నేషనల్ డేటాబేస్ ఆఫ్ అనార్గనైజ్డ్ వర్కర్స్ను రూపొందించారు. 2025 జనవరి 27 నాటికి దేశవ్యాప్తంగా 30.58 కోట్ల మంది అసంఘటిత రంగ కార్మికులు ఈ శ్రమ్ పోర్టల్లో వివరాలను నమోదు చేసుకున్నారు. వివిధ కేంద్ర ప్రభుత్వ విభాగాలకు చెందిన 12 పథకాలను దీనితో ఏకీకృతం చేశారు. రానున్న రోజుల్లో వివిధ ప్రభుత్వ సంక్షేమ పథకాల నుంచి కూడా గిగ్ వర్కర్లు లబ్ధి పొందొచ్చు. త్వరలో తీసుకురానున్న ప్రత్యేక పింఛన్ పథకంతో కూడా గిగ్ వర్కర్లకు మరింత ప్రయోజనం చేకూరనుంది.
దేశంలోని గిగ్ వర్కర్లకు కేంద్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యతను ఇస్తోంది. వారి కోసం ప్రత్యేక పెన్షన్ పథకాన్ని త్వరలోనే తీసుకురానుండగా ఇప్పటికే గిగ్ వర్కర్లకు సహాయ సహకారాలను అందించేందుకు ఈ శ్రమ్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తామని ప్రకటించింది.